Banjarahills Road No ten లో ఉన్న ఐదు ఎకరాల స్థలానికి సంబంధించి కూడా హైడ్రా ఈ రోజు ఉదయం వచ్చి అయితే ఫెన్సింగ్ తొలగించడం జరిగింది. అయితే ఇందుకు సంబంధించి కూడా ఆ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఈ Land నా అంటున్న వ్యక్తి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. సో చెప్పండి, అసలు ఏం జరిగింది, ఈ Land ఎవరిది, మీకు సంబంధించి డాక్యుమెంట్స్ ఉన్నాయా?
ఈ one twenty nine old survey number అండి, ఫోర్ not three కొత్త సర్వే నంబరు. దీనిలో మాతో పాటు చాలామంది బాధితులు ఉన్నారు.
ఓకే
గత ప్రభుత్వాలలో కొన్ని అవకతవకలు జరిగిన మాట వాస్తవం. ఆ జరిగిన అవకతవకల వల్ల ఈ ఈ తికమక అంతా వస్తుంది.
ఓకే
ఏ రెవెన్యూ రికార్డ్స్ ఏదైతే తారుమారు చేశారో ఇంతకుముందు ప్రభుత్వాలు, దానివల్ల వచ్చిన ఇబ్బంది ఇదంతా. నేను ఆనరబుల్ సీఎం గారిని ఒకటే కోరుకుంటున్నా, సార్ మీరు ఇంతకుముందు చేసిన ప్రభుత్వ తప్పిదాలను మీరు కంటిన్యూ చేయాల్సిన అవసరం లేదు. దయచేసి దీని మీద ఒక కమిటీ వేయండి, నిజా నిజాన్ని నిర్ధారించండి, మాలాంటి బాధితులందరికీ న్యాయం చేయండి. ఈ one twenty nine survey number, four nought three survey నెంబర్లో మాతో పాటు ఇంకా చాలామంది బాధితులు ఉన్నారు. వాళ్ళందరికీ నేను ఒకటే పిలుపునిస్తున్నా, మీరందరూ కదిలి రండి, మనం సమిష్టిగా పోరాడదాం, గవర్నమెంట్కి ఒక రిప్రజెంటేషన్ ఇద్దాం, న్యాయపరమైన పోరాటం చేద్దాం, మన హక్కులు సాధించుకుందాం.
అంటే మీకు సంబంధించి డాక్యుమెంట్స్ ఉన్నాయా మీ దగ్గర?
మొత్తం రిజిస్టర్డ్ సేల్ డీడ్స్ ఉన్నాయండి. అన్రిజిస్టర్డ్ సేల్ డీడ్స్ ఉన్నాయని ఏదైతే మీడియాలో వస్తుందో అది అవాస్తవము.
సో మీరు ఎవరి నుంచి భూమి కొనుగోలు చేశారు?
ఇది నైన్టీన్ థర్టీలో మీర్ హసన్ అలీ ఖాన్ is original పట్టేదారండి, Nineteen thirty.
Nineteen thirty. Okay
అక్కడ నుంచి సాయన్న కొనుక్కుంటారు ఫిఫ్టీ సిక్స్లో.
okay
Sayanna దగ్గర నుంచి సిక్స్టీ ఎయిట్లో నూకల రాఘవరావు గారికి, మీర్ల నారాయణకు two point five two point five acres వస్తుంది.
okay
వారి దగ్గర నుంచి వాళ్ళ లీగల్ హైర్స్ తోటి ఇప్పుడు మాకు అగ్రిమెంట్ ఉందండి.
okay
వారి త్రూ మేము లీగల్ ఫైట్ చేస్తున్నామండి.
అంటే మీరు ఎప్పుడు కొనుగోలు చేశారు Land?
మేము లీగల్ హైర్స్ మేము కలిసి లీగల్ ఫైట్ చేస్తున్నామండి.
ఓకే, మీరు ఎప్పుడు కొనుగోలు చేశారు Land?
యా,
ఎప్పుడు కొనుగోలు చేశారు? Nineteen sixty eight.
sixty Sixty eight అండి.
అప్పటి నుంచి కూడా ఇది డిస్ప్యూట్లోనే ఉందా?
అప్పటి నుంచి డిస్ప్యూట్ లేదండి.
ఓకే ఓకే అంటే ఏం డెవలప్ చేయలేదు, ఓన్లీ ల్యాండే చూపిస్తున్నారు.
అప్పుడు మేమే పొజిషన్లో ఉన్నాము, ఇప్పుడు మేమే పొజిషన్లో ఉన్నాము. ఓన్లీ ల్యాండే చూపిస్తున్నాము, ట్యాక్స్ కడుతున్నాము, మాకు డోర్ నెంబర్ ఉన్నది, కరెంట్ మీటర్ మొత్తం ఉన్నాయండి.
ఓకే ఓకే అంటే మీరు కోర్టు ఏమైనా అప్రోచ్ అయ్యారా దీనికి సంబంధించి?
అయితే ఈ ప్రభుత్వ
కోర్టు ఏమైనా అప్రోచ్ అయ్యారా?
కోర్టు నుంచి మాకు పీస్ఫుల్ పొజిషన్ మీదే అని చెప్పి not to interfere ఇచ్చారండి.
Okay okay
yeah, high court revenue మీద not to interfere ఇచ్చిందండి.
ఓకే
దానికి సంబంధించిన పత్రాలు ఇక్కడ ఉన్నాయి. ఇవి ఇవి ఒకసారి చూసుకోవచ్చు మీరు.
అంటే షేక్పేట కిందకే వస్తుందా?
ఈ షేక్పేట్ కిందకు వస్తుందండి.
యా, చూశారు కదా, ఈ Land అయితే తమదని చెప్పేసి కూడా ఎవరైతే ఉన్నారో చెప్తున్నారు. ఇందుకు సంబంధించి కూడా ఎవరి దగ్గర నుంచి ఎప్పుడు కొనుగోలు చేశారని చెప్పేసి కూడా చెప్తున్నారు. వీళ్ళు నైన్టీన్ ఎయిటీలో అయితే ఈ Land కొనుగోలు చేసినట్లయితే ఆ చెప్తున్నారు. అయితే ఇందుకు సంబంధించి కూడా తమకు అన్ని ఇంటి నెంబర్స్ కూడా వచ్చాయని చెప్పేసి కోర్టు కూడా తమ ఇందుకు సంబంధించి కూడా ఒక ఆర్డర్ కూడా ఇచ్చిందని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia Telugu, Hyderabad.